అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. సోమవారం అంటేనే మాకు పండుగ, విశేషమైన రోజండి. ఆ పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, కుమారస్వామి కైలాసం నుంచి దిగి రావాల్సిందేనండి. ఎందుకంటే మనం భూలోకంలో పూజలు చేసుకుంటాం కదండి, అభిషేకాలు చేసుకుంటాం కదా. అందుకని స్వామివారు కైలాసం నుంచి దిగి వస్తారండి. సోమవారం అంతా కూడా శివాలయాలలో ఎంతో అభిషేకాలతోటి భగవంతుడికి ఆరాధిస్తాం, పూజిస్తాం, అభిషేకిస్తాం కదా మహాదేవుడిని. అందుకోసమని దిగి వస్తారండి. ముగ్గు ఉదయాన్నే ముగ్గు ఇంకా చెదరలేదండి, చెక్కు చెదరలా చక్కగా బాగానే ఉన్నదండి. సూర్యభగవానుడు మాత్రం చూసారా ఆయన యొక్క ప్రతాపాన్ని, ఆయన యొక్క ప్రభావాన్ని ఎలా మండిపోతున్నాడో. పూలు కూడా చక్కగా పూసాయి చూసారా ఎంత అందంగానో, మనల్ని చూసి ఎంత చక్కగా నవ్వుతున్నాయో. మనల్ని చూస్తేనే నవ్వుతాయండి పూలు అనేవి. మనకు అలా అనిపిస్తుంది. ప్రకృతి దేవతలే కదండి. ఈ పూలను, ఈ పచ్చని వాతావరణాన్ని చూస్తుంటేనే ముగ్ధ మనోహరంగా ఆ సౌందర్యాన్ని, ఆ అందాన్ని, ఆనందాన్ని మనం ఎంతసేపు చూసినా తనివి తీరదండి. ప్రకృతికున్న లక్షణమే అదండి, ఆ తల్లికున్న లక్షణమే అదనమాట. ఈ పూలు కూడా ఎంత చక్కగా పరవశించి మనల్ని చూస్తూ మైమరిచిపోతున్నాయో చూసారా, ఎంత నవ్వుతున్నాయో. రోజు మనం వీడియో చూస్తున్నామని చెప్పేసి అవి కూడా పలకరిస్తున్నాయి, నవ్వుతున్నాయండి. ఇక ఎండ బాగా ఉన్నది, సూర్యభగవానుడు బాగున్నాడండి. ఇక గేట్ వేసేసుకొని మనం లోపలికి వచ్చేసేద్దాము. సాయంకాలం పూటే నేను ముగ్గు వేసుకుంటున్నాను కదా, మీకు డైలీ చూపిస్తున్నాను కదండి. ఈ నవరాత్రులు అన్నాళ్ళు కూడా సాయంకాలం ముగ్గు వేసుకుంటున్నాను. ఉదయం ఆ పని అంటూ ఉండట్లేదండి. 5 గంటల నుంచి స్టార్ట్ చేసి మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసుకొని ముందు కడుక్కొని శుభ్రంగా ఆక్వాగార్డ్ వేస్ట్ వాటర్ తోటి చక్కగా ఇక కళ్ళాపు చల్లి భూదేవి తల్లికి అందమైన ముగ్గు వేసుకుంటున్నాను కదా, పసుపు కుంకాలతో అలంకరించుకుంటున్నాను. ఇక ఇంట్లోకి వెళ్ళిపోదామండి. మొన్న శనివారం రోజే ఈ విధంగా ఉదయాన్నే మాకు మెయిన్ ద్వారానికి తలుపుకి వినాయకుడు కింద పద్మం ఉంటుందండి. ఈ వినాయకుడి స్వామికి ఇలా పసుపు కుంకాలతో ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. గుమ్మానికి కూడా ఆ సైడ్ ఈ సైడు నిమ్మకాయలు అలాగే కలశము పెట్టుకున్నానండి. ఆ రోజు శనివారం ఉదయాన్నే, మనం శనివారం రోజు నుంచే కదా వారాహి నవరాత్రులు స్టార్ట్ అయినాయి, ప్రారంభమైనాయి. ఈ సోమవారం కదా, మా వారు వచ్చేసేసి తెల్ల జిల్లేడు పూలు మన ఇంటి ముందే ఉన్నది కదండి తెల్ల జిల్లేడు చెట్టు, కోసుకురావటం, వాటిని గుచ్చటం, మాలగా గుచ్చటం ఆయన వంతేనమాట అండి. ఆ పని వరకు చక్కగా చేసేస్తారనమాట. ఇక నేను అవన్నీ కడుక్కొని ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంకా అవన్నీ కడుక్కొని ఇక దేవుడి సామాగ్రి అంతా ఉంటుంది కదండి, ప్రమిదలు అలాగే హారతులు ఇచ్చేవి అవన్నీ కూడా, ప్లేట్స్ అవన్నీ కూడా చక్కగా కడుక్కుంటానండి. కడిగిన తర్వాత వాటన్నిటిని పసుపు కుంకాలతో పూజ చేసుకున్న తర్వాత ఇక దీపారాధన చేసుకొని భగవంతుడికి దీపారాధన చేసుకుంటానండి. ఆ తల్లి జగన్మాతకు ఈరోజు మన ఇంట్లో ఈ పూలు పూస్తున్నాయి కదా, టేబుల్ ప్లాంట్స్ పూలు, ఉదయం పూట ఈ చిన్ని మాలని ఇలా అలంకరింపజేసుకుంటున్నానండి. మాల కట్టేసుకుని ఆ తల్లికి జగన్మాతకు ఎర్రటి పూలంటే ప్రీతి కదా, ఇష్టం కదా, ధూపంతో దీపంతో ఈ విధంగా ప్రసాదంగా వచ్చేసి బెల్లపు పానకం పెట్టుకున్నానండి. అలాగే బెల్లపు ముక్క పెట్టుకున్నాను ఈరోజు ఉదయాన్నే. ఆ పరమేశ్వరుడికి చదువుకునే శ్లోకాలన్నీ పఠించుకున్నాను, చదువుకున్నాను మహాదేవుడికి. అలాగే తల్లివన్నీ పఠించుకున్నానండి, తల్లి శ్లోకాలన్నీ కూడా. ఇదిగోండి తెల్ల జిల్లేడు మాలను కూడా పార్వతీ పరమేశ్వరులకు శివపరివారానికి ఈ విధంగా అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నానండి. ప్రతి సోమవారం ఏందండి, ప్రతిరోజు కూడా భగవంతుడి కోసమని ఒక గంటైనా సరే, రోజులో 24 గంటలు ఉంటుందండి, ఆ ఒక్క గంటైనా సరే మనం కేటాయించుకుని భగవంతుడి పట్ల శ్రద్ధతోటి భక్తి శ్రద్ధలతోటి మనం పూజ చేసుకుంటే భగవంతుడు మన ఇంట్లోనే కొలువై ఉంటాడండి. మహామహులు అలాగే భక్తిపరులు అంతా కూడాను ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్న వాళ్ళనండి. కానీ వాళ్ళ పాద ధూళితో కూడా సమానం కాదు. మనకు చేతనైన విధంగా, మనకు తెలిసిన విధంగా భగవంతుడు పూజ చేసుకోవటమేనండి. ఒక త్యాగయ్య కానీ, ఒక మార్కండేయుడు, ధ్రువుడు, అలాగే ప్రహ్లాదుడు, వీళ్ళంతా కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకునే వాళ్ళేనండి. ప్రతి క్షణం అనుక్షణం కూడా దైవనామాన్ని స్మరించుకుంటూ ఆ భగవంతుడి లీలలో మునిగిపోయిన వాళ్ళేనమాట. అణువు వాళ్ళలో కొంచెం అణుమార్పు అయినా సరే మనము పూజ చేసుకుంటే ఆ భగవంతుడు అనేవాడు మన చెంతే ఉంటాడండి. అన్నీ మనకు చక్కగా పూలబాట మీద నడిపిస్తాడు.
జాగ్రత్త, చిన్నగా మెల్లిగా జాగ్రత్త. అవతలది అవతలది అవతల కాయ ముందు అది కొయ్యి, ఇలా ఇది కాయ కొయ్యి, మళ్ళీ అది అది కొయ్యి, అదేగా ఇంకా ఉందా? సరే, చిన్నగా జాగ్రత్త. కనపడుతుందా? అదే ఓకే, పచ్చిగానే ఉందట్టుంది కదా. ఇప్పుడు కాయ అనేది పచ్చిగానే ఉంటుంది.
ఇవి కూడా అంతే ఉన్నాయి.
అవి కూడా వద్దులే, ఇంకా అయితే వద్దులే చాలు.
వద్దులే.
ఇదిగోండి పండు, జామ పండు, మన చెట్టు జామ పండు అనమాట.
పైన రెండు ఉన్నాయి కానీ అవి కూడా నల్లగా
సరే వద్దులే, ఇప్పుడు ఊరాలే, కొంచెం ఊరితే కానీ ఎరడాలు రావాలి.
తెల్లడాలు రావాలి.
చూసారా చక్కగా ఉంది మన చెట్టు జామ పండు.
నువ్వు భాష నువ్వు.
బాగా ఎరువు పోసి ఉండటాను చక్కగా ఉంది. చేసుకో. జామ పండు పెట్టుకున్నానండి అమ్మవారికి. తర్వాత ఈరోజు మన చెట్టు పండు అనమాట. చూసారా, చక్కగా కొంచెం ఇంకా పండాలండి. ఏంటా అనుకుంటున్నారండి, ఇంకా చేయలేదేంటా అనుకుంటున్నారా? పునుగులు బోండాలు పునుగులు ఏదో ఒకటండి తయారు చేశానమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈ పునుగులు బోండాలండి. చట్నీ ఉంది, కొబ్బరి చట్నీ ఇదనమాట అండి. ఇక సాయంకాలం అయిపోయిందండి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని కొంచెం అర్జెంట్ పని ఉంటే, ముఖ్యమైన పని ఉంటే బయటకు వెళ్ళి వచ్చేసామండి. బయట కసు ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గు వేయలేకపోయానండి, ముఖ్యమైన పని అండి. అందుకోసమని చీకటి పడిపోయింది. ఇంకా త్వర త్వరగా వచ్చేసి స్నానం చేసేసుకొని దేవుడి దగ్గర ఉన్న, తల్లి దగ్గర ఉన్న ఇవన్నీ కూడా ఉదయం పెట్టిన పూలు అవన్నీ కూడా తీసేసుకొని ఆ ప్లేట్స్ ప్రమిదలు అవన్నీ కూడా కడుక్కోవటానికని మొత్తం ప్లేట్స్లో పెట్టుకుంటున్నానండి. అవన్నీ కూడా తీసేసుకుంటా, ఉదయం పెట్టినవన్నీ తీసేసుకుంటానండి చక్కగా. సాయంకాలం అయిపోయింది కదా, ఇక రాత్రి అమ్మవారికి వారాహిదేవి తల్లి అమ్మవారికి పూజ చేసుకోవాలి కదా. అలాగే ప్రసాదం పెట్టుకుంటున్నా కదా ప్రతిరోజు సాయంకాలం నైవేద్యంగా. ఈరోజు వచ్చేసి ఈ దద్దోజనం పెట్టుకుందాం అనుకున్నానండి. త్వర త్వరగా అయిపోతుంది, పైపెచ్చని బయటికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం టైర్డ్ అయిపోయి అలసిపోయామండి. దేవుడి దగ్గర వస్తువులన్నీ కడుక్కోవటానికని ప్రత్యేకంగా సోపు పెట్టుకుంటానండి. సోపు అది ఇనప పీసు కానీ లేదంటేనేమో మెత్తడిది కానీ పెట్టుకుంటానమాట. వాటితో కడుగుతాను. అంట్లు కడగటానికి విడిగా ఇంకోటి వేరేగా స్పెషల్ వేరేగా ఉంటుందండి. ఇది స్పెషల్గా అమ్మవారికి దేవుడి కుందులు ఇవన్నీ కడగటానికని స్పెషల్గా పెట్టుకుంటానమాట. ఇక ఆ విధంగా కడుక్కుంటున్నాను అనమాట. సాయంకాలం అయితే చకచక ఇంకా పనులు చేసుకోవాలి కదా. తల్లికి చీకటి పడిన తర్వాతే చేసుకోవాలండి, దీపం అనేది వెలిగించుకోవాలి. ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల దీపారాధన చేసుకుంటున్నానండి. ఈ 9 నవరాత్రులు కూడా బాగా టైర్డ్ అయిపోతున్నాను, అలసిపోతున్నాను. ఆ తల్లి జగన్మాతను చక్కగా పూజ చేసుకోవాలనే సంకల్పంతో.
ఇక మొత్తం తర్వాత అన్నీ అక్కడ పెట్టేసుకొని ఒక నాప్కిన్, శుభ్రమైన నాప్కిన్ తోటి చక్కగా తుడుచుకొని పసుపు బొట్లు పెట్టుకుంటానండి. పెట్టేసుకొని అలాగే నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె పోసుకొని ఒత్తులు వేసుకుంటాను. నా చేతులతో నేనే ఒత్తులు చేసుకుంటానండి. ఒత్తులు అనేవి కొనను అనమాట. చేసుకొని ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. అన్నం పెట్టేశానండి. రైస్ కుక్కర్, మామూలు కుక్కర్లో అన్నం పెట్టేశాను. రైస్ కుక్కర్ కాకుండా నేను ప్రిస్టేజ్ కుక్కరే కదండి వాడేది. సాయంకాలం ఇంకా చకచక ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటున్నానండి. ఓర్పుతోటి తెచ్చుకొని శక్తి కూడా పెట్టుకొని చేసుకుంటున్నాను. మా వారు కూడా హెల్ప్ చేస్తారులేండి. ఇదిగోండి ఇక కొంచెం నూనె వేసుకున్నాను దద్దోజనానికి. ఇదిగో సాల్ట్ పెట్టుకున్నాను. కొంచెం తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. అన్నం ఆల్రెడీ ఉడికిన అన్నం పెద్ద బొడ్డు గిన్నెలో పెట్టేసుకున్నానండి. పెరుగు ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను. పెరుగు చక్కగా విడిగా తోడు పెట్టుకున్నది, పవిత్రంగా తోడు పెట్టుకున్న పెరుగు ఉంచుకున్నానండి దద్దోజనానికి అమ్మవారికి. కొంచెం ఆ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత కరివేపాకు, అదిగోండి పెరుగు తోడు పెట్టింది ప్రత్యేకంగా స్పెషల్గా పెట్టుకున్నాను, పవిత్రంగా ఉన్నది. సాల్ట్, కొంచెం పెప్పరు అనమాట, కొంచెం ఇంగువ, తర్వాత పెప్పర్ అంటే మిరియాల పొడి అండి. ఇక అవన్నీ పెట్టేసుకున్నాను. తాలింపు పెట్టేసుకొని పెరుగు దద్దోజనం తయారు చేసుకున్నాం అనమాట. ఈరోజు ఈ పూట ప్రసాదంగా నైవేద్యంగా అన్నీ దగ్గర పెట్టుకున్నానండి. అల్లం కొంచెం తురుముకున్నాను. ఇదిగోండి కరివేపాకు వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా తరిగి పెట్టేసుకున్నానండి. అల్లం కొంచెం తురుముకొని వేసుకుంటే బాగుంటుందన్నమాట చక్కగా. ఇదిగోండి అల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. దద్దోజనానికల్లా ఇలా ఉంటే బాగా రుచిగా కమ్మగా ఉంటుందండి. అమ్మవారు చక్కగా ప్రసాదం ఆరగించాలి కదా. అలాగే మిరియాల పొడి వేసుకుంటున్నాను. బెల్ల పానకమను ఈ పూట ఈ రాత్రికి దద్దోజనం పెట్టుకుంటాను అనమాట. పానకంలో కూడా బెల్లమును కొంచెం మిరియాల పొడి వేసుకుంటాను అనమాట. ఇదిగోండి తాలింపులో కొంచెం ఇంగువ వేసుకుంటే బాగా రుచిగా కమ్మగా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ సువాసన కూడా వస్తుందండి. ఆ తల్లి జగన్మాతకు చక్కగా ఇలా మనస్ఫూర్తిగా చేసుకుంటే ఆ తల్లి కరుణిస్తుంది, కటాక్షిస్తుంది. బంగారు తల్లి మనల్ని అందరినీ కూడా దీవిస్తుంది మనసారా. ఇంకా అయిపోయిందండి. గ్యాస్ కట్టేసేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం, కొంచెం తగ్గ వరకు వేసుకుందామండి. అదిగోండి రైస్లో అలా వేసేసుకొని తగ్గ వరకు, తర్వాత పెరుగు వేసేసుకుందాం. ఇక మొత్తం పెరుగంతా వేసేసుకుంటానండి. వేసుకున్న తర్వాత అదంతా ముందు వేడి వేడి అన్నాన్ని చక్కగా నలిపి పెట్టుకోవాలండి. మెత్తగా చేసుకొని పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. తర్వాత అదంతా తాలింపులో వేసేసుకోవటం.
ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది. ఆ పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. నిండుగా చిక్కగా చక్కగా ఉంటే కమ్మగా ఉంటుంది కదండి దద్దోజనం అనేది. ఈ పూట అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదంగా దద్దోజనం తయారైపోయిందనమాట. చక్కగా తృప్తిగా తింటుంది తల్లి. మన మనస్సుల్లో మంచిగా పవిత్రంగా ఏ భావం లేకుండా చక్కగా మనం చేసుకుంటే అన్ని ప్రతిక్షణం ఆ తల్లి అన్నీ చూస్తుంటుందండి. ఆ తల్లికి తెలియంది ఏముంటుందండి, అన్నీ వింటుంది, చూస్తుంది. ఇక వెండి గిన్నెలో మనం తల్లికి పెట్టేసుకుందాం ప్రసాదం నైవేద్యం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను కదా. ఇక కొన్ని గుళ్ళల్లో టెంపుల్ స్టైల్లో చేశానండి ఈ పూట దద్దోజనం అనేది. చక్కగా దద్దోజనం చాలా బాగుంటుందన్నమాట. టెంపుల్స్లో పెడుతూ ఉంటారు కదా, అలాగే తయారు చేశాను ఈ పూట తల్లికి అమ్మవారికి ప్రేమగా చక్కగా. ఇదిగోండి ఇంకా అలా స్వామికి బెల్ల పానకం కూడా పెట్టేసుకున్నాను తల్లికి, కొంచెం మిరియాల పొడి వేసుకొని. చూసారా ఇక అమ్మవారు జగజ్జన్ని ఎలా కళకళలాడుతూ ఉన్నదో దేదీప్యమానంగా. కనకాంబరాల పూలు ఉంటే ఈ పూట కనకాంబరాల పూలు మాల కట్టుకొని పెట్టుకున్నానండి. చూసారా ఎంత అందంగా ఉందో, దీపపు కాంతుల్లో మెరిసిపోతున్నది తల్లి జగన్మాత జగజ్జనిలో ఒక పావుని. మణిద్వీపంలో ఇంకెంత చక్కగా ఉంటుందో తల్లి, వర్ణనాతీతం, వర్ణించటానికి ఎవరి వల్ల ఎవరి తరం కాదండి ఆ జగన్మాతను. అంత శోభతోటి అంత వెలుగులతోటి దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటుంది మణిద్వీపంలో ఆ బంగారు తల్లిని, ఆ జగజ్జన్ని, లోకపావుని, బంగారు తల్లిని ఈ విధంగా చక్కగా లైటింగ్లో దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అలాగే వారాహీదేవి తల్లి కవచం ఒకటి, నామాలు 12 నామాలు, తల్లి అష్టోత్తర శతనామావళి అవన్నీ చదువుకున్నానండి. అలా పరమేశ్వరుడివి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధారా స్తోత్రము ఇవన్నీ చదువుకున్నాను భక్తి శ్రద్ధలతో. అంతకన్నా మనకు కావాల్సిందేముందండి, భగవంతుడి దగ్గర కూర్చుంటే, అమ్మవారి దగ్గర కూర్చుంటే మనకి ఏది లోకం గురించి వినపడదు, తెలీదు, అసలు లోకంలో ఉన్నామని కూడా తెలియదండి.
అష్టలక్ష్మీ స్తోత్రము. సనక సనందన ముఖ్యముని సురసన్నత పాద సరోజ విజయం చారు సుహాస.
ఆరోగ్యమయ పరిపాలన ప్రణజనాలు పందరు పాత పాత నాదాన్ని ధాన్యాన్ని పరిపాలన అన్య ప్రవేశం కఠిన ధైర్యమయ పరిపాలన గజపుస్తమ లక్ష్మణ పాత్రలు కార్తలు శోభిత గజభాగ్య పాలన అనుదిన పూజ సంతతి పరిపాలన సకల పెత్తర్హిణి జగవేన భువన్ జ్ఞానమయ పరిపాలన ధన ధన దాన ధన సకల కులాకర వర్గపాలన వక్షాబ్జ భాగ్యలక్ష్మి కరతలం సర్వదా ధాన్యలక్ష్మి దోర్దండే సౌలక్ష్మి హృదయ సరస్వతి భూత కానలక్ష్మి ఖడ్గాగ్రే వీరలక్ష్మి నికుల కొనగణష్టంబరి ధైర్యలక్ష్మి సర్వాంగే సౌమ్యలక్ష్మి జగతి విజేతే సంతతం రాజ్యలక్ష్మి అష్టలక్ష్మి సమేత శ్రీ రంగరంగనాయకి కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఓం ఆదిలక్ష్మి నమః, ఓం ధాన్యలక్ష్మి నమః, ఓం ధైర్యలక్ష్మి నమః, ఓం గజలక్ష్మి నమః, ఓం సంతానలక్ష్మి నమః, విజయలక్ష్మి నమః, విద్యాలక్ష్మి నమః, ఓం ధనలక్ష్మి నమః, సరస్వతి.
ఇక ఈరోజు మూడవ రోజు అండి, శని ఆది సోమవారము వారాహీదేవి తల్లి మూడవ రోజు కర్పూర నీరాజనాలు సమర్పించుకుంటున్నాను ఆ జగన్మాతకు తల్లికి. నాకు తెలిసిన విధంగా నాకు చేతనైనట్లుగా నేను పూజ చేసుకుంటున్నానండి. నండూరి శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విధంగాను తులసమ్మ తల్లి దగ్గర కూడా ఉదయం సాయంకాలం దీపం పెట్టుకుంటున్నాను. ఉదయం సాయంకాలం ఇంట్లో కూడా దీపారాధన ఇలా చేసుకుంటున్నానండి. ఈ 9 నవరాత్రులు కూడా మీకు రోజు కూడా చూపిస్తానండి. మీరు భక్తి పారవశ్యంతో చక్కగా భగవంతుణ్ణి చూడండి, హారతి అద్దుకోండి. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. చూసినా కూడా హారతి తీసుకోండి. ఇక ఈరోజు వీడియోనైతే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే మరలా కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.